రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ వర్కర్ల సమ్మె మీద ఎస్మా చట్టం ప్రయోగించడాన్ని వ్యతిరేకిస్తూ అనంతపురం జిల్లా గుంతకల్ పట్టణంలోని అజంతా సర్కిల్ నందు ఐ ఎఫ్ టి యు నాయకుల ఆధ్వర్యంలో ఆదివారం ఎస్మా చట్టం జీవో కాపీలను దహనం చేశారు. ఈ సందర్భంగా ఐ ఎఫ్ టి యు జిల్లా ప్రధాన కార్యదర్శి సురేష్ మాట్లాడుతూ అంగన్వాడీ కార్మికులు గత ఇరవై ఏడు రోజుల నుండి తమ విధులను బహిష్కరించి తమ న్యాయమైన డిమాండ్ల కోసం నిరవధిక సమ్మె కొనసాగిస్తున్నారు. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ సమ్మెను విచ్ఛిన్నం చేయడానికి అనేక విధాలుగా ప్రయత్నం చేసి విఫలమైంది. అందులో భాగంగా అంగన్వాడీ వర్కర్ల మీద ఎస్మా చట్టం ప్రయోగించడం చాలా దుర్ దుర్మార్గమని వారు జగన్ సర్కార్పై మండిపడ్డారు. ఇప్పటికైనా అంగన్వాడీ టీచర్ల న్యాయమైన రెండు డిమాండ్లను అంగీ అంగీకరించి సమ్మెను విరమింప చేయాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఐ ఎఫ్ టి యు పట్టణ కార్యదర్శి రామాంజనేయులు, జిల్లా కమిటీ సభ్యులు దేవేంద్ర, సత్తార్, జిలాన్, కమిటీ సభ్యులు భాష, గోపి, ప్రతాప్, షేక్షావలి, ఆటో రామంజీ, సువర్ణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నువ్వు రా ఇట్లా. ఈ చంపలు పగలుతాయి పో నీకు. పరే పరే పరే, చేతులు కలుతాయి.
ఎస్మా చట్టాన్ని వెంటనే, ఎస్మా చట్టాన్ని వెంటనే, ఎస్మా చట్టాన్ని వెంటనే, ఎస్మా చట్టాన్ని వెంటనే, అంగన్వాడీ న్యాయమైన డిమాండ్ వెంటనే, అంగన్వాడీ న్యాయమైన డిమాండ్ వెంటనే.